బాగుండాలని మొక్కుకున్నాం. మాకు బాగా జరిగింది.
అదే ఎండ్ ఆఫ్ the ఏంటంటే మనము ఎంత జ్ఞానం ఉందా, ఎంత డబ్బులు ఉన్నా, ఎన్ని డాక్టర్లు ఉన్నా ఒక దేవుడు అని బిలీవ్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఈయన మా కుటుంబానికి బాగు చేస్తాడేమో, అనారోగ్య సమస్యలో ఆరోగ్యం ఇస్తాడేమో, ఒక ఆశ కదా చిన్నది.
హ్మ్. హ్మ్. అది జస్ట్ ఏందంటే ఒక దేవుడు ఉంటాడు.
ఉమ్,
బట్ ఏందంటే అది చెప్పలేము.
ఉమ్, ఉమ్.
కనిపించడు. మనిషి రూపంలోనే ఉంటాడు.
ఉంటాడు కానీ ఎవరు?
అదనేది. అది ఎవరని చెప్పలేము ఇక. దేవుళ్ళు అందరూ ఒకటే ఇంకా.
ఉమ్, సరే, ఆ, సరే, దేవుడు ఒక్కరా చాలా మందా?
దేవుళ్ళు వేరని మనం అనలేము ఇంకా. ఒక్కరే.
ఒకరే కదా.
ఒక్కరే.
ఇది అది ఎవరని తెలుసుకునేటట్టు మనకు ఆలోచన ఉందా అంటే నార్మల్గా మనం ఏం చేస్తామంటే మన తప్పు కాదు. ఇప్పుడు నేను ముప్పై ఐదు సంవత్సరాలు కంప్లీట్ హిందువే కదా. నా నాన్న మా అమ్మ ఏం చేశారో అదే నేను చేయాలి, ఎందుకంటే వాళ్ళ గౌరవం ఇవ్వాలి.
అంతే.
నేను అదే చేస్తున్నాను.
హ్మ్.
అది చేసినా ఇంట్లో సమాధానం లేదు, వాళ్ళిద్దరిలో ఐక్యత లేదు, ఇద్దరు ఇప్పుడు కొట్టుకుంటారు, బూతులు మాట్లాడతారు, ఆ దేవుళ్ళు ముందే ఉంటారు, వాళ్ళ మనసులు మారట్లే, ఆ దేవుళ్ళు ముందే ఉన్నారు, ఆ కోపం చెలారట్లేదు. ఎందుకు? ఇది నాకు ప్రశ్న వచ్చిందనమాట. దేవుడు అనేవాడు ఈమె ఇంత పొద్దున పూజ చేస్తుంది, మా అమ్మ లేచి అదే నోరు నుంచి బండ బూతులు తిడుతుంది, ఆ దేవునికి ఎట్లా వెళ్తుంది అంటే మనిషి నీతిగా బుద్ధిగా పరిశుద్ధంగా ఉంటేనే మనం దేవునికి ఏదైనా అర్పించవచ్చు. తాగబోతుడు వచ్చేసి మన ముందు నీతి మాటలు మాట్లాడితే మనం ఏమంటాం? ఫస్ట్ నీ బతుకు మార్చుకో, ఫస్ట్ నీ అలవాటు మార్చుకో, తర్వాత నాకు వచ్చి చెప్పమంటాం. అయితే మా అమ్మ ఇంత చేస్తుంది కదా, ఎందుకు మారట్లే, ఎందుకు మారట్లే? ఒకటే నాకు డౌట్ వచ్చింది, మనం ఎవరికైతే సేవిస్తాం కదా వాళ్ళ క్యారెక్టర్ మనలో వస్తుంది.
హ్మ్.
అది మంచిదా చెడుదా సెకండరీ, వాళ్ళు ఏదైనా బిలీవ్ చేయని.
హ్మ్. హ్మ్.
మా అమ్మ ఇంత చేస్తుంది, నేను చేస్తున్నాను, ఇంట్లో సమాధానం లేదు, తమ్ముల మధ్యలో, అక్కల మధ్యలో, చెల్లెల మధ్యలో, అమ్మ నాన్న కనీసం వాళ్ళిద్దరి మధ్యలో కూడా లేదు. మా నాన్నకు అన్ని ఇచ్చిండు దేవుడు, ఇప్పటివరకు ఇవ్వలేదని కాదు. మీరు అన్నారు కదా ఈ సంవత్సరం కల్లా నెక్స్ట్ ఇయర్ ఇల్లు ఇల్లు కూడా ఇచ్చిండు, పిల్లలు సాఫ్ట్వేర్ అయింది అంతా. కానీ ఇదంతా వచ్చిన తర్వాత ఈరోజు ఆయన మంచాన్న పడున్నాడు, ఆయనకు నెమ్మది లేదు, సుఖం లేదు, శాంతి లేదు. ఆయన తిరగని, మనం చాలా తక్కువ, ఇంకా ఆయన తిరగని గుళ్ళు లేవు. పండర్పూరు, నవరాత్రికి అమ్మవారు, మా ఇంటి దేవత సపరేట్ ఉంటుంది, వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళన్నీ చేసిన తర్వాత కూడా మనం కూడా మన ఏజ్ అయిపోయిన తర్వాత మంచాన్న పడిన తర్వాత ఎవడో ఒకడు కాపాడతాడులే, ఎవడో ఒకడు చూస్తా, ఎవడో ఒకడు ఎవడో ఒకడు అనే బదులు ఆ ఒక్కడెవడో తెలుసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు నేను మీ పరిస్థితిలోనే ఫేస్ అయినా కోవిడ్ టైంలో అన్నీ నేను కూడా ధ్యానించాలి కదా.
హ్మ్.
మళ్ళా ఎవడో ఒకడు చెప్తే గుడ్డిగా వెళ్ళిపోవడానికి మనం అంత చిన్నపిల్లలం కాదు.
అవునవును.
గ్రంథాలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు నేను ఇంతమందిని సేవించాను కదా, ప్రతి దేవుని గురించి చరిత్ర తెలుసుకోవాలి. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ తల్లులు ఎవరు, వీళ్ళ అమ్మలు ఎవరు, వీళ్ళ నాన్నలు ఎవరు, వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా, వీళ్ళ పిల్లలు ఎవరు, వీళ్ళు చనిపోయారు కదా, వీళ్ళ సమాధులు ఏ ఊర్లో ఉన్నాయి, ఇవన్నీ సర్చ్ చేశాను. ఒకటే నాకు క్లారిటీ వచ్చింది ఏంటంటే వీళ్ళందరూ నాలాంటి మనుషులు కదా. దేవుడు అనేవానికి పెళ్ళిళ్ళు, పిల్లలు, ఆబండ ఇవన్నీ ఉండవు. ఆయన దీనుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. మన సూర్యుడు ఎట్లా ప్రకాశిస్తాడు కదా, ఆ జ్వాల వంటి వాడు, ఆయనకు దేవుడు అంటాము. దేవుడు అనేవాడు సమస్త సృష్టిని కలుగజేసిందని రాసి ఉంది, ఒప్పుకున్నాను అది. అవును కదా, సృష్టిని కలుగజేసింది ఆయనే. సృష్టిలో మనల్ని, పశువుల్ని, జంతువుల్ని, నీళ్ళలో ఉన్న అన్నిటినీ కలుగజేసింది ఆయనే. ఆయన కలుగజేసిండు కదా. ఇంకొక మాట రాసి ఉంది, సమస్త సృష్టిని నేను కలుగజేశాను, ఆకాశాన్ని, సముద్రాన్ని, సూర్యాన్ని, చంద్రుణ్ణి. నేను కలగజేసిన వాటికి మీరు దేనికి దేవుడని అనకండి, ఎందుకంటే నేను తయారు చేశాను కదా వీటికి అంటాడు. కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు భూమిని కలుగజేశాడా, ఈ భూమిలోకి వెళ్ళి మట్టి వస్తుంది, దాంట్లోకి వెళ్ళి బంగారం వస్తాయి, వజ్రాలు వస్తాయి, ఇది వాస్తవం. ఇది వాటిని అదే మట్టితోని మనం ఒక బొమ్మను తయారు చేసేస్తున్నాం, అదే బంగారంతోని ఒక కళ్ళు, చెవులు, ముక్కు అన్ని పెట్టేస్తున్నాం, నువ్వు నా దేవుడు అంటున్నాం. అది ఏమైనా కనీసం మనం మాట్లాడినందుకు, మనం మొక్కుబడి పడినప్పుడు నీ మొక్కు నేను తీర్చేశాను పో, ఈ రోజు నుంచి నువ్వు నెమ్మదిగా జీవించిపో అని మాట్లాడాలి కదా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు, మీరు ఏదో చెప్తున్నారు, నాకు వింటున్నాను. నా ఆత్మ సాక్షి ఉంటుంది కదా, అది యాక్సెప్ట్ చేస్తుంది. అరే అవును కదా, మనిషికి పరిస్థితులు బాగాలేనప్పుడు దేవుడికి ఆశ్రయిస్తాడు. నేనేంటంటే నేనేం బిలీవ్ చేశానంటే, దేవుడు అనేవాడు మనలాంటోడు ఉండాలి కదా, అంటే సజీవంగా ఉండాలి, జీవం కలిగి ఉండాలి. జీవం కలిగిన వాడంటే మనం మాట్లాడినప్పుడు స్పందన ఇవ్వాలి, మనం మాట్లాడగానే మనకు మనసుకి నెమ్మది అనిపించాలి. ఇవి లేకపోతే నేను రాళ్ళ దగ్గర ఎన్నిసార్లు వెళ్ళినా, నేను కూడా ప్రయత్నించిన, ఇక్కడ సాయిబాబా గుడి ఉంటుంది, నేనేం చేసేవాడిని అంటే వీళ్ళందరూ క్రైస్తవులు అందరూ వెళ్ళేసి చర్చిలో ఏడుస్తారు, మాట్లాడతారు కదా, మా దేవుడు నాకు మాట్లాడాడని, నేను మా దేవుడితో మాట్లాడతాను అంటే మీ దేవుడు మా దేవుడు అన్నట్టు నాకు వచ్చేటప్పుడు మాట్లాడు, నాతో మాట్లాడు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి ఇట్లా చక్రాలు వేసి మరి మాట్లాడడానికి ప్రయత్నించేవాడు. ఎంత మాట్లాడదామని ఎంత ఏడుద్దామని అనుకున్నా కానీ అది ఇట్లానే నిలబడిపోయేసరికి నాద నాకు అనుమానం వచ్చింది, మాట్లాడవెందుకు, నీ ముందు ఇంతమంది భోజనాలు పెట్టించాను కదా, అన్నదానాలు చేశాను కదా, నువ్వు మాట్లాడకపోతే నాకు నమ్మకం వెళ్ళిపోతుంది, మాట్లాడు మాట్లాడు అని. అందులో అక్కడ ఆ సాయిబాబా గుడిలో ఆయన ముక్కు కొంచెం చిదిరిపోయింది, గిరుకుపోయింది. నా ఏదైనా వస్తువుకి మన ముఖానికి ఏదైనా మచ్చ పడితే మనకి ఎంత చండాలంగా అనిపిస్తే ట్రీట్మెంట్ చేసుకుంటాం. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటని ఆ పంతులకు అడిగిన నేను, ఆ ముక్కు ఇరిగిపోయింది కదా, కొంచెం గిరుకుపోయింది, దాన్ని ఏం చేయాలి ఇప్పుడు అని అన్నాను. మీరు చెప్పండి, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం ఏం చేస్తాం దాన్ని?
మనం ఏం చేస్తామండి, అది ఏం చేయలేము.
అట్లనే పెట్టేసి మనం కనీసం చూడబుద్దైనా అవుతుందా? మనిషికి మనం చూడలేము అట్లా ఉంటే, ఏంట్రా అట్లా అయింది అని అడుగుతాము. దేవుడు అనేవానికి అట్లా అయింది, ఏం చేయాలి ఏం చేయాలని ఆయనకు అడిగితే, ఏం లేదన్న షిరిడిలో కొత్తది ఆర్డర్ ఇచ్చాము అన్నాడు. మళ్ళీ దీనికి ఏం చేయాలి? ఏ పడేయడమే అన్న, ఇంకేం లేదన్న. అంటే ఇన్ని రోజులు మనం దండలు వేసాము, అగరబత్తి పెట్టాము, పూజ చేసాము, నువ్వు దేవుడు నమ్మాము కదా, నువ్వు పడేయమంటావు ఏంటి అంటే, అంతేనా, అది పాలరాయితో ఉంటుంది కదా, పాలరాయితో కాదు ఏ రాయితో చేసినా కానీ కొన్నాళ్ళ తర్వాత అది పాత పడిపోతుంది. పాత పడిపోయిన తర్వాత దాన్ని పడేస్తారు. పడేసిన తర్వాత దాంట్లోకి వెళ్ళి ఆత్మ వెళ్ళి వేరే దాంట్లో కూర్చుంటుందా?
కాదు. నిజమైన ఆత్మ ఉంటే అది ఎప్పటికీ చెడిపోదు, ఎప్పటికీ జీవం కలిగి ఉంటుంది. అంత ఎండ్ ఆఫ్ the day చేసింది ఏంటి? దేవుడు చేసిన భూమితోని, దేవుడు చేసిన మట్టితోని. ఆ మట్టికి మీరు విలువ ఇస్తున్నారు కానీ ఆ మట్టి తయారు చేసిన దేవునికి ఎందుకు విలువ ఇస్తలేరు? అది గుర్తించాలి కదా. సృష్టికర్తని తెలుసుకోవాలి. అది ఎక్స్వైజెడ్ ఏ దేవుడైనా ఉండని, సృష్టికర్తని తెలుసుకున్నప్పుడు మనసుకి ఎంత నెమ్మది ఉంటుంది తెలుసా? ఏది కష్టం వచ్చినా ఆకాశం వైపు చూసి ఆయనకు అడుగుతాం. మనకు చెట్టులు దేవుడిచ్చాడు, ఆయన వర్షం వర్షం కురిపిస్తే తప్ప అవి పెరగవు, అది పెరిగితే తప్ప మనకు నీడ నీడనివ్వవు. కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్, దాని నుంచే మనం బతుకుతున్నాం చెప్పాలంటే. దాని నుంచే మేము ప్లైవుడ్ తయారు చేస్తున్నాం, అదే ప్లైవుడ్ నుంచే మేము టెంపుల్స్ తయారు చేస్తున్నాం, బయట షూరాక్ తయారు చేస్తున్నాం, కిచెన్ తయారు చేస్తున్నాం. దాని నుంచి కొంతమంది మంచి మంచి బొమ్మలు తయారు చేసి ఇంట్లో హాల్లో షోకేస్ లాగా పెట్టుకుంటున్నారు. దాన్ని దేవుడని దండలు కూడా పెడుతున్నాం. దేవునికి ఎంత బాధ అనిపిస్తుంది? సృష్టిలో నేను కలుగజేసిన వాటికి మీరు రూపం ఇచ్చేసి, ప్రతిమనిచ్చేసి నాకు రావాల్సిన మహిమ వాటికి ఇచ్చేస్తున్నారు. మనము మన డాడీ పిల్లలం కదా, మనం మన డాడీకి డాడీ అనకుండా వేరే పర్సన్కి డాడీ అంటే మన డాడీకి ఎంత కోపం వస్తుంది కదా, ఆ తండ్రి దేవునికి కూడా అదే కోపం వస్తుందంట. నేను సమస్త సృష్టిని, సృష్టిలో మిమ్మల్ని సృష్టించినప్పుడు మీరు నాకు ఇవ్వాల్సిన మహిమ ఈ వస్తువుని చేసేసి నువ్వు నా దేవుడు, ఈ వస్తువుని చేసేసి నువ్వు నా దేవుడు, ఇట్లా ప్రతి వస్తువుకి దేవుడు దేవుడు అనుకుంటా తిరుగుతున్నారు. ఎంతవరకు న్యాయము? ఎప్పుడు మీరు చీకట్లోనే ఉంటారా? మనుషులందరూ ఇలానే జీవించేటప్పటికి యేసు ప్రభువారు మానవ రూపంలో, తండ్రి ప్రమేయం లేకుండా మానవ రూపంలో ఈ భూమి మీద వస్తాడు. వచ్చేసి ఇదంతా తప్పు అని చెప్తాడు. అప్పుడు చాలామంది గుడ్లకి వ్యాపార స్థలాలు చేసుకున్నారు, బయట డబ్బుల నుంచి. నిజమైన భక్తి ఉన్నవాడు ఏది డబ్బుకి అమ్మడు, తెలుసుకో దేవుని గురించి అని చెప్పేసి భక్తితోనిస్తాడు. అన్ని వ్యాపార స్థలాలు చేసేసాను. యేసు ప్రభువారు వచ్చారు. వచ్చి ఆయన అన్నారు, మానవుడు పూర్తిగా చెడిపోయాడు, ఈ లోకంలో అంతా చనిపోయాడు, పాపంతో నిండిపోయాడు. మీరు చేసే పాపాలకి దేవుడు మీకు నరకానికి వేయాలి, కానీ మీరు చేసిన పాపాలకి నేను బలి అవుతాను, మీ పాపాల కోసం నేను చనిపోతానని చెప్పేసి ఆయన శిలువ మీద బలి అయ్యాడు. చనిపోయి తిరిగి లేస్తానన్నాడు. మూడో దినాన తిరిగి లేచాడు. ప్రజలందరికీ కనిపించి ఆరోహణమయ్యాడు. ఆయన వెళ్ళే ముందు ఒకటే మాట అన్నాను, నేను దేవుడు, నా తప్ప మీరు పరలోక రాజ్యానికి చేరలేరు. మీరు వస్తువుల్లో నన్ను వెతకకండి, నాది కూడా విగ్రహాన్ని చేయకండి, నాది కూడా ఫోటోని మీరు నమ్మకండి. నేను ఎలా అయితే తిరిగి లేచాను కదా, మీరు మీ ఆయుష్ ముగించుకొని కూడా మీరు కూడా తిరిగి లేస్తారు, నన్ను నమ్మండి, నా రాజ్యంలో ఉంటారు అని చెప్పిండు. ఎవరు ఇప్పుడు సృష్టి అంతా బిలీవ్ చేస్తుంది, వరల్డ్ అంతా క్రిస్టియానిటీ బిలీవ్ చేస్తుంది. ఎందుకు? వన్ గాడ్ వన్ నేషన్ అన్నట్టు ఎందుకు బిలీవ్ చేస్తుంది?
నా కళ నేను నమ్ముకున్నాను, ఏదో అనుకుని నేను తోసుకుంటూ వెళ్ళిపోతాను.
హ్మ్.
వాడు ర్యాపిడో నడుపుకునేవాడంట.
హ్మ్.
అన్నా నువ్వు కూర్చో అన్నా, నేను వెనకాల నుంచి డక్కా కొడతా అని చెప్పి, మా కూకట్పల్లి ఉంటుంది కదా కేపీహెచ్బి, ఇదే రో ఫే road phase number one, అక్కడ దానికి వచ్చాడు నా హాస్టల్ ముందు దానికి తోసుకుంటూ డక్కా కొట్టుకొని యూటర్న్ తీసుకొని మరీ వచ్చి, అన్న మీరు ఏం చేస్తారంటే నేను ర్యాపిడో నడుపుకుంటాను అన్న అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా! ఆహా! okay. హ్మ్. ఆహా! హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
మీరు ఎందుకు వచ్చారన్న అంటే నాకు ఆర్డర్ పడ్డదన్న, ఇటు సైడే పడింది, నేను వచ్చిన కాసేపటికి అటు సైడే ఆర్డర్ పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించింది మనుషులకు మనిషే సాయం చేసుకోవాలి.
హ్మ్.
అందుకే నేను ఏదున్నా కష్టమున్నా నష్టమున్నా లేకున్నా ఉన్నా నా వంతు ఏదో ఒకటి చేస్తాను, నాకు ఏదో ఒక రోజు అది ఉపయోగపడుతుంది అంతే.
చేస్తా. హ్మ్. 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 చెయ్యాలి కంపల్సరీ. మంచి నీతి అసలు. దేవుడిని వస్తువుల్లో వెతకకూడదు, సింపుల్ అంతే.
వస్తువు రూపం వస్తుంది అసలు.
వస్తు రూపంలో అస్సలు వెతకకూడదు. ఎందుకంటే వస్తువు కొంతకాలం తర్వాత పాతదైపోతుంది, దాని తర్వాత కనుమరుగైపోతుంది.
ఉమ్,
మన బైబిల్లో ఒక పర్సన్ ఉంటాడు, మనలాంటి పర్సన్, కొర్నేలి అని చెప్పేసి.
ఉమ్,
ఆయన కూడా దైవంగా ఉంటాడు, చాలా దైవికంగా ఉంటాడు. దేవుడు అంటే తెలియదు, కానీ మనుషుల్ని సహాయం చేయడము, గుడ్లు కట్టించడము, ఎవరన్నా ఇంటికి వస్తే ఆయన రాజు దగ్గర సైన్యాధిపతి, ఆయన అన్ని చాలా బాగు చేస్తాడనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఊరిని బాగు చేస్తాడు, అన్ మంచి సాక్ష్యం ఉంటుంది ఉంటుంది అన్ని క్రియలు చేస్తాడు, ధర్మకార్యాలు అన్ని చేస్తాడు.
ఉమ్,
ప్రభు ఆయనకు దర్శనంలో వచ్చి ఒక మాట అంటారు, ఇది బైబుల్ వర్డ్, ఇది నేను చెప్పేది. దర్శనంలో నువ్వు అన్ని చేసావు, నీ ధర్మ కార్యాలు నా దగ్గర వరకు చేరినాయి, నువ్వు చేసే పనులన్నీ నా దగ్గర వరకు చేరినాయి, కాకపోతే వీటి ద్వారా నువ్వు నా రాజ్యానికి రాలేవు.
ఉమ్,
చనిపోయిన తర్వాత వీటి ద్వారా నువ్వు నా రాజ్యానికి రాలేవు. మళ్ళీ నీ రాజ్యం అంటే ఏంటి ప్రభువా?
ఉమ్,
రాజ్యం అంటే యుగ యుగముల వరకు, ఇక్కడ మనిషి తాత్కాలికం డెబ్బై ఎనభై వంద సంవత్సరాలు, చనిపోయిన తర్వాత యుగ యుగములు నాతో పాటు ఉండడం, స్వర్గంలో ఉండడం అంటే అవునా, ఆ రాజ్యానికి చేరాలంటే నేను ఏం చేయాలి?
ఉమ్, ఉమ్,
అయితే ప్రభు అంటాడు, రేపు నీకు ఒక శిష్యుడు వస్తాడు, నా శిష్యుడు వచ్చి నీకు చెప్తాడు అంటాడు. ఆ శిష్యుని వస్తాడని చెప్పేసి ఆ దూత మాయమైపోతుంది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈ దర్శనం ఇప్పుడు ఆ ఎవరైతే శిష్యుడు వెళ్ళాడు కదా, ఆయన ఇంటికి వెళ్ళాలి. ఆయనకి ఆయనకు దర్శనం వెళ్తుంది పేతురికి. ఆయన పేరు పీటర్. ఈ రోజులో ఎంతమంది అయితే క్రి క్రిస్టియన్స్ పీటర్స్ ఉన్నారు కదా, ఫస్ట్ పేతురు, పీటర్, ఇంగ్లీష్లో పీటర్ అంటారు. ఆయనకు దర్శనం వస్తుంది. ఏం దర్శనం వస్తుంది అంటే, కంటి ముందు చేపలు, బల్లిలు, పందులు, కుక్కలు ఇవి అన్నీ తిను అని చెప్పేసి వస్తాయి. అంటే కొన్ని దర్శనానికి భావజాలాలు తెలియవు. ఆయన ఇవి అన్నీ నాకు తినమనడం ఏంటి, నేను ఇలాంటి తిన అశుద్ధమైన ధర్మశాస్త్రంలో రాసి ఉంది, నేను తినను కదా ప్రభు అంటాడు ఆయన. మళ్ళా దర్శనం వస్తుంది, వీటి వాటన్నిటికీ భుజించు అన్నట్టు ఉంటుంది. భుజించు అంటున్నాడు ఏంటి అని చెప్పేసి అర్థం కాదు అప్పటికి. అప్పుడు ఆ కొర్నేలి ఉంటాడు కదా సైన్యాధిపతి, అక్కడి నుంచి ఇద్దరు శిష్యులు వస్తారు ఈయనను తీసుకెళ్ళడానికి. దేవుడు దర్శనంలో చెప్తాడు కదా, ఈయనను తీసుకెళ్ళ వెళ్ళడానికి వచ్చినప్పుడు అప్పుడు దేవుని దగ్గర వెళ్ళి ఈయన ప్రార్థిస్తాడు పేతురు, నాకు ఇట్లా దర్శనం వచ్చింది, దీనికి అర్థం ఏంటి ప్రభువా, మళ్ళీ వీళ్ళు ఎవరు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారంటే అప్పుడు దేవుడు ఆయనకు చెప్తాడనమాట, కొర్నేలి అని చెప్పి కుటుంబం ఉంది, ఆయనను నేను ఎన్నుకున్నాను, ఆయన ధర్మ కార్యాలు నా దగ్గర వరకు చేరినాయి, నువ్వు ఆయనకి వెళ్ళేసి పరిశుద్ధాత్మ ద్వారా బాప్తిజం ఇవ్వు, ఆయన నా పరలోక రాజ్యానికి వారసుడు అవుతాడు, నా క్రియ నా గురించి ఆయనకు చెప్పు అన్నట్టు దేవుడు దర్శిస్తాడు. ఈయన ఏమంటాడంటే దేవుడు ఇజ్రాయెల్కి మాత్రమే దేవుడు, యూదులకు మాత్రమే దేవుడు. కానీ దేవుడు ఆ దర్శనానికి అర్థం ఏంటంటే ఎన్ని జాతులు అయితే ఉన్నాయి కదా సృష్టిలో, ప్రతి జాతి నావాడు, దేన్ని నువ్వు త్రోసివేయ, అది తినమని అర్థం కాదు. ప్రతి జాతిని ఆ విధంగా చూడకు, వాళ్ళందరూ నా వాళ్ళు, నువ్వు వాళ్ళందరినీ చెప్పాలి నా గురించి, అందరినీ సువార్త ప్రకటించాలంటే. అప్పుడు ఆయన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళే ముందు ఆ రాజు ఏం చేస్తాడంటే ఎంతమంది అయితే చుట్టుపక్కల వాళ్ళ బంధువులు అందరినీ ఇంట్లో కూర్చోబెడతాడు. ఆయన వెళ్ళింది, ఆయన పిలిచింది ఓన్లీ ఆయనకే. అందరినీ పిలిచేసరికి ఈయన సువార్త ప్రకటించడం స్టార్ట్ చేస్తాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు, యేసు ప్రభు అంటే ఏంటి, పరలోక రాజ్యం ఎలా ఉంటుంది, మనం ఆయన దగ్గర చేరాలంటే ఏంటి, మన పాపాల కోసం ఆయన చనిపోయారు, ఇప్పుడు మనం పాపం నుంచి విముక్తి ఈ చెప్పేసరికి పరిశుద్ధాత్మ అందరి మీద దిగి వస్తుంది. ఆయన ఒక్కని మీద రాదు, ఆయన బంధువుల మీద ఎంతమంది అయితే ఉంటారు కదా అందరి మీద దిగొస్తుంది. దిగొచ్చిన తర్వాత వాళ్ళు తెలియకుండానే నాలుగు అతను భాషలు మాట్లాడతారు. భాషలు మాట్లాడడం అంటే ఒక మనిషికి అర్థం కాదు, ఆ దేవదూతలు మాట్లాడే భాషలు. అప్పుడు పరిశుద్ధాత్మ పొందుకొని మొత్తం కుటుంబం అంతా బాప్తిజం తీసుకొని యేసు ప్రభు నిజ దేవుడు అని చెప్పి ఒప్పేసుకుంటారు. అంటే ఇప్పుడు నేనేమనేవాని తెలుసా, ప్రభులో రాకముందు నా చేసిన బిజినెస్లో టెన్ పర్సెంట్ తీసి orphanage home, old age home, ఎక్కడైనా తుఫాన్లు వచ్చి అన్ని చెన్నైలో ఇట్లా వచ్చినాయి కదా ఫ్లడ్స్, ఇవన్నీ అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడము, బ్లాంకెట్స్ పంపించడము, రోడ్ల మీద ప్రతి చలికాలంలో బ్లాంకెట్స్ పంచడము, అన్నీ ఇవన్నీ నేను చేసేవాడిని. నాకు నేను ఇన్ని చేశాను కాబట్టి దేవుడు నాకు ఇంత ఇచ్చాడు, ఇల్లునిచ్చాడు, కారు ఇచ్చాడు, అనుభవించడానికి అన్ని ఇచ్చాడు. ఈ ధీమాల్లో నేను ఉండే. అంటే నేను మంచి పని చేశాను, నాకు మంచిగా జరుగుతుంది. నాకు ఆయన దేవుడిలో వచ్చిన తర్వాత, ఆయన సాక్ష్యం బైబిల్లో చదివిన తర్వాత అర్థమైంది, నేను ఈ ధీమాలోనే ఉండేవాను కదా, ఇన్ని అన్ని బాగా చేశాను కదా, ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత కంపల్సరీ ఆయన దగ్గర ఉంటాను కదా అని. కానీ అది కాదు, నువ్వు ఉంటావు బాగానే ఉంది, కానీ ఇవన్నీ బాగానే చేసావు, ఏ మనసుతో చేసావు, నీ మనసు ఎలా ఉంది, నీ అబద్ధమైన నాలుక ఎలా ఉంది, నీ చూపు ఎలా ఉంది, నీ హృదయం ఎలా ఉంది, దేవుడిలాగా ఉందా? దేవుడిలాగా నువ్వు మారంత వరకు దేవుని దగ్గర నువ్వు చేరలేవు. మీకు అర్థమైందా? ఇప్పుడు మన నాన్న ఎలా ఉంటారు కదా, మనం ఆయన స్వారూప్యం, మనం ఎవరికైతే సేవిస్తాం కదా ఆ స్వారూప్యం మనలో రావాలి. అది అమ్మవారు కానీ ఏ దేవుడైనా కానీ. కానీ యేసు ప్రభు స్వారూప్యము దేవుడు, నిజమైన దేవుడి స్వారూప్యం. ఆ క్యారెక్టర్ మనలో వచ్చిన తర్వాత మేము చనిపోయిన తర్వాతనే ఆయన దగ్గర ఉండగలుగుతాం. ఆ క్యారెక్టర్ గురించి పూర్తిగా తెలియకుండా, అవగాహన లేకుండా, బైబిల్లో ఇంకొక వాడు ఉంటుంది, మనిషి నీతి, మనిషిది ఏదైతే నీతి ఉంటుంది కదా ఆయన దృష్టిలో మురికి గుడ్డ లాంటిదంట. అంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఎంత నీతిమంతి, ఎంత సాధు సన్యాసి అని ఉండని, దేవుడు ముద్దు మురికి గుడ్డ లాంటిదంట. మనిషి పుట్టుకతోనే పాపంతో పుడతాడంట. ఆయన ఆలోచనలు చిన్నప్పటి నుంచి, ఇప్పుడు చూడండి మీరు చిన్నపిల్లలతో ఎవరితో మాట్లాడండి, తెలియకుండానే ఆయన నోరు నుంచి రాంగ్ వర్డ్ వస్తుంది, బ్యాడ్ వర్డ్ వస్తుంది. అంటే లోకం కూడా తెలియదు ఆయనకి. కానీ మనిషి పుట్టుకతోనే ఆ బ్లడ్ ఏదైతే ఉంటుంది కదా, ఆ బ్లడ్తో కంటిన్యూ అవుతూ ఉంటాడు. కానీ దేవుడు వచ్చింది మన పాపపు నాడిని కత్తిరించడానికి. మన తాతలు ముత్తాతలు ఏదైతే చేశారు కదా, ఆ దాని నుంచి విడగొట్టేసి నూతన పరుస్తాడు. నూతన బిడ్డ ఎట్లయితే జన్మిస్తాడు కదా, పాలు తాగకుండా పెరుగుతుంది కదా, ఆ విధంగా మనకు నూతనంగా కంటాడు ఆయన. కన్న తర్వాత పరిశుద్ధతలో నడిపిస్తాడు. ఈ పరిశుద్ధత మన మాటల్లో, మన ఆలోచనలో, ప్రవర్తనలో, చేసే క్రియల్లో, దీంట్లో అన్నిట్లో లాస్ట్ వరకు దృఢంగా ఉంటాం కదా, చనిపోయాక ఆయన రాజ్యంలో చేరుతాం. కానీ ఇదంతా తెలియదు. మనిషి దేవుని దగ్గర వెళ్ళినప్పుడు ఏం అడుగుతాడు నార్మల్గా?
బాగుండాలి అందరూ, మేము బాగుండాలి, మేమే బాగుండాలి అని.
ఇంతే కదా.
ఆ.
కానీ నిజమైన ప్రార్థన అసలు ఇప్పుడు వరకు ఎవరికి, మీరు పంతులకైనా అడగండి, నిజమైన ప్రార్థన అయినా చెప్పలేడు. నిజమైన ప్రార్థన అంటే ఒక ఐదు అంశాలతో ప్రార్థన స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటిగా దేవుని దగ్గర వెళ్ళగానే మనకు పశ్చాత్తాపం రావాలి. ఇప్పుడు మనము ఏదైనా బయట తప్పు చేసి వచ్చినప్పుడు మన తల్లిదండ్రుల ముందు తల తల ఎత్తలేం మనము. ఒక గిల్టీ ఫీల్తోని రూమ్లో వెళ్ళిపోయి కుమ్లి కుమ్లి ఏడుస్తాం. మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసే పని దేవుడు చూస్తాడు. మనకు నిజమైన దేవుడు తెలిసినప్పుడే మన లోపాలు మనకు తెలుస్తాయి. అద్దంలో చూసినప్పుడు మన మచ్చలు ఎలా కనిపిస్తాయి కదా, అట్లా తెలుస్తాయి. దేవుని దగ్గర వెళ్ళగానే ఫస్ట్ పాయింట్ పశ్చాత్తాపం. పశ్చాత్తాపంతో దేవా నీకు స్తుతించడానికి నేను కూర్చున్నాను, నీ నామం తీసుకోవడానికి కూడా నాకు యోగ్యత లేదు, కానీ మీ నామం తీసుకోవడానికి యోగ్యతనిచ్చావు. పాపిని ప్రభువా, తప్పు మాటలు మాట్లాడతాను, తప్పు చూస్తాను, తప్పు ఆలోచిస్తాను, అబద్ధం మాట్లాడతాను, తెలియకుండా మోసం చేస్తాను, కోప్పడతాను, నన్ను క్షమించు. ఇవన్నీ నాలుకెళ్ళి తొలగించని. ఫస్ట్ మనం దేవుని దగ్గర వెళ్ళినప్పుడు మనలో ఉన్న లోపాలు ఆయన ముందు పెడితే దాన్ని తొలగిస్తాడు. అది తొలగించినప్పుడు, మనం అది చెప్పినప్పుడు మన మనసు ఎంత భారం తగ్గిపోతుందంటే స్తుతుల ద్వారా. సెకండ్ స్తుతులు. ప్రభువా నీకు స్తోత్రం, ఇంత బాగు సృష్టిని చేసావు స్తోత్రం, నన్ను జీవంతో ఉంచావు నీకే స్తోత్రం, నా తల్లిదండ్రుల్ని ఆరోగ్యం ఆయుష్ పోచావు స్తోత్రం, పొద్దున్న నుంచి సాయంత్రం పనులలో కాపాడుతున్నావు, ఇంత మంచి జాబ్ ఇచ్చావు, శాలరీ ఇచ్చావు, అప్పుల నుంచి కాపాడావు, అన్నిటికీ మనం స్తుతులు చెల్లిస్తాం ఆయనకి. స్తుతులు.